హాయ్ ఫ్రెండ్స్, ఒకే రోజు ఐదు సినిమాలు ఐదు వేరు వేరు జానర్స్లో అయితే వస్తున్నాయి. మాస్ యాక్షన్ నుంచి రొమాంటిక్ డ్రామా వరకు అయితే వస్తున్నాయి. ఫస్ట్ వన్ వచ్చి మిరాయి. ఈ మూవీకి స్పెషల్ హైలైట్ చూసుకుంటే విజువల్స్, యాక్షన్, ఫాంటసీ ఎలిమెంట్స్. ట్రైలర్లోనే ఫైట్స్, గ్రాఫిక్స్, కాస్ట్యూమ్స్ అన్ని చాలా రిచ్గా అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సూపర్ హీరో ఫీల్ ఇచ్చే సినిమాలు రేర్. తేజ సజ్జ పర్ఫార్మెన్స్ కూడా ఈ జానర్కు సూట్ అయ్యేలా ఉంది. ఫ్యామిలీ, కిడ్స్ ఇద్దరు నచ్చేలా డిజైన్ చేస్తున్నారు అనిపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చి ఘాటి. మన అనుష్క గారి లాంగ్ గ్యాప్ తర్వాత థియేటర్లోకి అయితే రీ ఎంట్రీ ఇస్తున్నారు. ట్రైలర్ చూస్తేనే థ్రిల్ ఫీల్ వస్తుంది భయ్య. అనుష్క స్క్రీన్ ప్రెజెన్స్ అంటేనే ఓ రేంజ్. ఈసారి కూడా అదే మాయ చూపించబోతుంది. నెక్స్ట్ వన్ వచ్చి మద్రాస్. హీరో శివకార్తికేయన్ నటించిన ఈ movie mass and entertainment package. Songs పవర్ఫుల్గా, డ్యాన్స్ స్టెప్స్ ఎనర్జీగా, డైలాగ్స్ మాస్గా అయితే ఉన్నాయి. థియేటర్లో ఫ్యాన్స్ ఫుల్ ఎంజాయ్ చేసే సీన్స్ పుష్కలంగా ఉన్నాయనిపిస్తుంది. ఫ్యామిలీతో వెళ్ళి టైం పాస్ చేయడానికి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు భయ్య. నెక్స్ట్ వన్ వచ్చి Bhadrakali. హీరో విజయ్ ఆంటోనీ నటించిన ఈ మూవీ టైటిల్లో చూసినా పవర్ఫుల్గా అయితే ఫీల్ వస్తుంది. ఈ movie style intense drama, action, suspense. Vijay Antony మూవీస్లో ఎప్పుడు ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది. ఈసారి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఎమోషనల్ డెప్త్ ఉన్న మాస్ డ్రామా కావాలనుకుంటే ఇది బాగుంటుంది భయ్య. ఫైనల్గా వచ్చి the girl friend. Heroine Rashmika Mandanna నటించిన ఈ the girl friend movie ఒక romantic drama, love, friendship, emotional touch అన్ని ప్యాకేజీలు అయితే ఉన్నాయి. రష్మిక ఫ్యాన్స్కి cute moment, heart touch story, perfect combo. థియేటర్లో ఈ మూవీ అంటే స్టైల్తో పాటు కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ కూడా అయితే గ్యారంటీ. ఫైనల్గా మీరు ఏ మూవీకి టికెట్ బుక్ చేసుకుంటారో కింద కామెంట్లు అయితే చెప్పండి భయ్య. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి.